ఎదిగే పిల్లలకు శారీరక దారుఢ్యం, మానసిక దృఢత్వం ఎంతో అవసరమని సంక్షేమ సిద్ధియోగ సభ్యులు పెద్ది మనోహర్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సంక్షేమ సిద్ధియోగ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. 8 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వయసులోపు బాలబాలికలకు శారీరక దారుఢ్యం, మనోవికాసం, ఆధ్యాత్మికత, మానసికోల్లాసం పెంపొందించుటకు సిద్దిపేటలో సంక్షేమ సిద్ధియోగ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ క్యాంపు సిద్దిపేట పట్టణంలోని లాల్ కమాన్ పక్కన గల సుందర సత్సంగ భవనంలో 10 రోజులు జరుగుతుందన్నారు. ఈ సమ్మర్ క్యాంపులో విద్యార్థులకు శారీరక మానసిక ఆరోగ్యం కోసం యోగాసనాలు, సూర్య నమస్కారాలు, ఆత్మరక్షణ కోసం కర్రసాము విద్య నేర్పిస్తామన్నారు. ఈ క్యాంపులో పాల్గొనే విద్యార్థుల వద్ద నామమాత్ర రుసుము మాత్రమే తీసుకుంటున్నామని, ఈ అవకాశాన్ని సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సిద్దిపేట పట్టణ ప్రజలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకు మేము తెలియజేసేది ఏంటంటే, ఈ సమ్మర్లో 10 రోజుల క్యాంపు నిర్వహిస్తున్నాము. సంక్షేమ సిద్ధి యోగా వారి కార్యక్రమం జరుగుతుంది. ఈ 10 రోజుల క్యాంపులో పిల్లలకి వికాసం, వ్యక్తిత్వ వికాసం కోసం ఈ 10 రోజుల క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీనికి మేము నార్మల్గా పిల్లల దగ్గర మేము నేర్పించేది ఏంటంటే కర్రేసాము, యోగా, భగవద్గీతపై శ్లోకాలు, వాటిపైన అవగాహన, నృత్యం, డ్యాన్సు, 4-5 కార్యక్రమాలు తీసుకొని నేర్పించడం జరుగుతుంది. పిల్లలకి ఈ 10 రోజుల్లో పూర్తిగా ఇప్పటి వరకు ఉన్నదానికంటే ఈ 10 రోజుల్లో మేము నేర్పించే వికాసం చాలా బాగుంటుంది. పిల్లల్లో చాలా బాగా మార్పు ఏర్పడుతుందని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
సంక్షేమ సిద్ధి యోగా నుంచి ఈ శిబిరం స్టార్ట్ చేసినామండి. సమ్మర్ క్యాంప్ పిల్లల కోసము 8 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు పిల్లలందరూ ఉపయోగించుకోవచ్చు. ఇందులో భగవద్గీత పఠనము, శ్లోకాలు మరియు కర్రసాము, యోగా, హ్యాండ్ రైటింగు, ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వీటిని అందరూ ఉపయోగించుకోవచ్చు. నామమాత్రం రుసుముతోనే మా సత్సంగ్ భవన్ కమాన్ దగ్గర సిద్దిపేట తప్పనిసరిగా అందరూ వినియోగించుకోవాలని, మరియు వాళ్ళకు టిఫిన్, అల్పాహారాలు అవన్నీ మేమే అరేంజ్ చేస్తున్నాము. ఫీజు మాత్రం నామినల్గా ఉంటుంది అంతే.